Hi friends, welcome to cine family 2. Karthika deepam serial ఒకప్పుడు స్టార్ మా ఛానల్లో టాప్ టీఆర్పీ రేటింగ్తో టాప్ 1 ప్లేస్ను దక్కించుకుని ముందుకు దూసుకుపోతోంది. Karthika deepam serial heroine Premi Vishwanath దీపగా వంటలక్కగా తన నటనతో ఎంతోమంది అభిమానుల మనసును ఆకట్టుకుంది. ప్రేమి ప్రస్తుతం karthika deepam serial పార్ట్ 2లో దీపా క్యారెక్టర్లో నటిస్తుంది. అయితే karthika deepam serial పార్ట్ 1 లాగా పార్ట్ 2 అంతలా ఆకట్టుకోలేకపోతుంది. బుల్లితెర సీరియల్ హీరోయిన్స్లలో ప్రేమి విశ్వనాథ్, రాశి కస్తూరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. ఇక ఈ లిస్టులో వసుధర కూడా ఉందట. ఇక బుల్లితెర స్టార్ హీరోయిన్స్ రెమ్యూనరేషన్ లిస్టులో టాప్ 1 ప్లేస్లో వంటలక్క ఉందట. ఈమె ఒక్కో రోజు షూటింగ్కి 40,000 రూపాయలు హైయెస్ట్ రెమ్యూనరేషన్ అందుకుంటుందట. ఈమె తరువాత అంత హైయెస్ట్ రెమ్యూనరేషన్ అందుకుంటున్న సీరియల్ హీరోయిన్స్ రాశి కస్తూరి. ప్రస్తుతం వీరు ఎలాంటి సీరియల్స్ చేయడం లేదు. దీంతో ఆ తర్వాత ప్లేస్లో రక్షా గౌడ ఉందట. ఓకే ఫ్రెండ్స్, దీప రెమ్యూనరేషన్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.